అక్రమ మైనింగ్ కేసులో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి బెయిల్ పిటిషన్పై విచారణ మరోసారి వాయిదా పడింది. ఈ నెల తొమ్మిదవ తేదీకి నెల్లూరు ఐదవ ఎస్సీ ఎస్టీ అదనపు న్యాయస్థానం వాయిదా వేసింది. ఇదే కేసులో పోలీసులు వేసిన కస్టడీ పిటిషన్పై మూడవ తేదీ సుదీర్ఘంగా వాదనలు జరిగాయి. ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయమూర్తి తీర్పును ఈ రోజుకు రిజర్వ్ చేశారు. సాయంత్రం తీర్పు వెల్లడించనున్నారు. కాకాణిపై అక్రమ మైనింగ్, భారీ పేలుడు పదార్థాల వినియోగం, అట్రాసిటీ కేసులు ఉన్నాయి. జిల్లా పోలీస్ కేంద్ర కారాగారంలో కాకాణి రిమాండ్ ఖైదీగా ఉన్నారు.
ఈరోజు ప్రస్తుతం మైన్స్ పొదలకూరు కేసుకు సంబంధించి మా ప్రాసిక్యూషన్ తరపున ప్రభుత్వం వారి ఉత్తర్వుల మేరకు V Rajendra Prasad joint director prosecution తరపున కేసులో బెయిల్కి సంబంధించిన ఆర్గ్యుమెంట్స్ వారు వినిపిస్తారని చెప్పి చెప్పే ఉద్దేశంతో గవర్నమెంట్ నుంచి ఆర్డర్ పాస్ అయింది. దాన్ని ఈరోజు కోర్టులో మెమో రూపంలో ఫైల్ చేసాము. ఈరోజు వారు రానందున సోమవారానికి రిక్వెస్ట్ చేశాము. జడ్జి గారు దానికి యాక్సెప్ట్ చేసి కేసుని సోమవారానికి ఆర్గ్యుమెంట్స్ కోసం వేశారు బెయిల్ పిటిషన్ గురించి.